నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ లంబోదర సెంటర్లో ఈ ఏడాది వినాయక చవితిని పురస్కరించుకుని అత్యంత వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు లంబోదర ఉత్సవ కమిటీ నిర్వాహకుడు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, దాట్ల చక్రవర్ధన్ రెడ్డి తెలిపారు. నెల్లూరు నగరంలోని లంబోదర సెంటర్లో శనివారం సాయంత్రం వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఏడాదిని మించి ఈ ఏడాది అత్యంత వైభవంగా ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఏడాది దాదాపు 200 మందితో జంబో కమిటీని ఏర్పాటు చేశామన్నారు. 17 అడుగుల వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నట్టు తెలిపారు. 27వ తేదీ విగ్రహ ప్రతిష్ఠ దగ్గర నుంచి 31వ తేదీ వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వివరించారు. చివరి రోజు 30 కళా బృందాలతో సాయంత్రం 6 గంటలకు నిమజ్జన కార్యక్రమం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో లంబోదర ఉత్సవ కమిటీ నేతలు పాల్గొన్నారు.
కమిటీ తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఎప్పటికీ ఆ గణనాథుని ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తా ఉన్నాం. 27వ తేదీ మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం మేము తీసుకున్నటువంటి కాన్సెప్ట్ ఏదైతే మహారాష్ట్ర పూణేలో ఉన్నటువంటి త్రిశూర్ గణపతి ఆలయం 1754వ సంవత్సరంలో కట్టినటువంటి అతి పురాతనమైనటువంటి ఆలయాన్ని ప్రపంచంలో ఏ గణనాథుడి ఆలయంకి వెళ్ళినా కూడా అక్కడ ఆలయానికి వాహనంగా ఎలుక వాహనం ఉంటుంది. కానీ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒకే ఒక మహారాష్ట్ర పూణేలోని త్రిశూర్ గణపతిలో వాహనం నెమలి వాహనం. ఆయన గుడి బయట మహా నందీశ్వరుడు ఉంటాడు. ఇవి రేపు యాజ్ it is మీరు తీసుకోండి మీడియా మిత్రులారా. గతంలో చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం. పోయినసారి మీకు చెప్పిన దానికన్నా ఆ గణనాథుని ఆశీస్సులతో చాలా బాగా వచ్చాయి. ఈ సంవత్సరం సెట్టింగ్స్ కూడా సేమ్ యాజ్ it is ఇలానే రాబోతా ఉన్నాయి. ఇది వినాయకుడి లోపల సెట్టింగ్. ఇది ఒక పక్క నుంచి చూస్తే ఇది ఒక సైడు మొత్తం కూడా ఈసారి పోయినసారి తమిళనాడులో ఉన్నటువంటి తంజావూరు సెట్టింగ్ వేసి నా భూతో నా భవిష్యత్ అనే విధంగా నెల్లూరు నగర ప్రజలందరి చేత మన్నలు పొందాం. ఈసారి ఏదైతే మహారాష్ట్ర పూణేలోని త్రిశూర్ గణపతి 3 తొండాల ఉన్నటువంటి గణనాథుని ఈసారి పెట్టి ఇక్కడ లోపలికి ఎంటర్ అవ్వంగానే మొత్తం కూడా గణనాథుని ప్రతిమలు. అవి కూడా మీకు ఎలా అయితే మీరు ఈ ప్రపంచంలో ఉండే అనేక దేవాలయాల ప్రతిమలు ఈసారి పెట్టబోతా ఉన్నాం. ఇదిగోండి ప్రధానంగా దేవాలయం సేమ్ మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, మీరు గుడికి వెళ్ళండి, గుడిలో ఉన్నటువంటి ప్రతి నమూనాని ఎవరైతే శిల్పులు ఉన్నారో వారిని నేరుగా గుడికి పంపించి అక్కడ 2 రోజులు ఉండిచ్చి ప్రతి దాన్ని కూడా కొలతలు తీసుకొని ఎక్కడా కూడా ఒక కార్యక్రమం చేయాలంటే దాని వెనక కొన్ని వేల మంది కష్టం ఉంటుంది. ఈరోజు శిల్పులు వెళ్ళి ప్రతిదీ యాజ్ it is ఆ గుడి ఏ విధంగా ఉందో అదే విధంగా మాకు రావాలని చెప్తే వాళ్ళు అక్కడ వెళ్ళి మొత్తం తీసుకొని వచ్చి ఇక్కడ ఇదిగో నెమలి వాహనం ఆయనకి ఇదే సెట్టింగ్ మహానంది. మేము ఏదైతే చెప్తున్నామో దాన్నే ఈసారి కూడా చెప్తా ఉన్నాం. బయట నుంచి ఎలా ఉంటుంది, సైడ్ నుంచి ఎలా ఉంటుంది, సేమ్ గుడిలో అత్యంత ప్రీతివంతమైనది ధ్వజస్తంభం. ఈసారి ధ్వజస్తంభం సారి కాదు, 3 రోజులు అన్నదానం చేయాలని తీర్మానించడంతో ఈసారి 3 రోజుల పాటు అన్నదాన కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. అదేవిధంగా రెండవ రోజు అంటే 28/8/2020 గురువారం సాయంత్రం 6 గంటలకి ఈసారి స్టైల్ సినిమాలో లాస్ట్ సాంగ్ మీ అందరికి గుర్తుంటుంది, రా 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 రమ్మంటున్నారా రంగంలో సిద్ధంగా ఉన్నా నువ్వు, ఆ సాంగ్ విధంగా ఈరోజు రెండో రోజు సాయంత్రం ఎవరైతే కళాంజలి ఈవెంట్స్, కళాంజలి చక్రవర్తి గారు మరియు మాధవ్ ఈవెంట్స్ వారిద్దరికీ కూడా పోటా పోటీగా ఇద్దరు ఈవెంట్స్ కూడా ఒకే స్టేజ్ మీద ఎక్కడా జరగల నెల్లూరులో మొట్టమొదటిసారిగా 2 ఈవెంట్స్ని ఒకేసారి ఒకే దగ్గర పోటా పోటీగా ఒకరు పాట పాడతారు, ఒకరు డ్యాన్స్ చేస్తారు. ఈ విధంగా ఎక్కడా కూడా భక్తులకి ఇబ్బంది లేనటువంటి సంగీత నృత్య ప్రదర్శనని ఈసారి మేము సినీ సింగర్స్ను కూడా తీసుకొని వచ్చి రెండవ రోజు 7 గంటలకు ప్రారంభిస్తాం. 8 గంటలకి మీరు పోయినసారి చూసినట్టే ఈసారి కూడా లడ్డు వేలంపాట 11 దేవస్థానాల నుంచి తీసుకొచ్చి లడ్డులో ఆ కలిపి 11 దేవస్థానాల దగ్గర నుంచి అత్యంత ప్రీతివంతమైనటువంటి లడ్డుని వేలంపాట కూడా 8 గంటలకి రెండో రోజు సాగుతుంది. ఇక మూడవ రోజు 29/8/2020 శుక్రవారం ఉదయం 8 గంటలకి పూజ, మధ్యాహ్నం 12 గంటలకి అన్నదానం, అదేవిధంగా 6 గంటలకి పూలాంగి సేవ. వినాయకుడికి అత్యంత ప్రీతమైనది పూలాంగి సేవ. పోయినసారి భక్తుల చేతే పూలాంగి సేవ చేయించాం. దాదాపు 2 టన్నులు అంటే 2000 కిలోల పూలు తెచ్చి వచ్చినటువంటి ప్రతి భక్తుడి చేత స్వయంభు వారి చేతులతో వారి స్వహస్త్రాలతో ఆ వినాయకుడికి పూలు వేసి దండం పెట్టుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అదే దాన్ని ఈసారి ఇంకొంచెం ఎక్కువ భక్తులు వస్తే ఎంతమంది భక్తులు వచ్చినా 10,000 మంది వచ్చినా, 20,000 మంది వచ్చినా, 1,00,000 మంది వచ్చినా, వచ్చిన ప్రతి భక్తుడి చేత మూడవ రోజు స్వయంభు వారి స్వహస్తాలతో పూలు చల్లే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఇక నాలుగవ రోజు 30/8/2020 శనివారం ఉదయాన్నే పూజా కార్యక్రమాలు ఉదయం 9 గంటలకి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల విద్యార్థులందరినీ కూడా తీసుకుని వచ్చి వారికి విద్యా గణపతి పూజ చేసి వారికి ఆ రోజంతా కూడా ఉదయం 9 నుంచి సాయంత్రం 6 వరకు ఎంతమంది విద్యార్థులు వచ్చినా, విద్యార్థి తల్లిదండ్రులు వచ్చినా వారికి పెన్ను, పెన్సిల్, పుస్తకం దేవుడి పూజ చేసి వారికి అందించబడుతుంది. అది విద్యా గణపతి విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు అది ఉదయం నుంచి సాయంత్రం దాకా జరుగుతుంది. అదే రోజు సాయంత్రం 4 గంటలకి ఇదే సెంటర్లో ఉట్టి మహోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. పోయిన సంవత్సరం మీరు చూశారు, నెల్లూరు జిల్లాలోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా గుర్రాల మీద ఊరేగించి ఉట్టిని ఈ మహావీధుల్లో, మాగుంట లేఅవుట్ మహానగర వీధుల్లో గుర్రాల మీద ఉట్టిని ఊరేగించి ఇక్కడ ఉట్టి, ఆహా ఉట్టే ఎవరు చూడాలి ఇప్పటికి, ఇది ఉట్టా, ఇది ఉట్టా, ఇది ఉట్టా అని చెప్పి ఆశ్చర్యపరిచినటువంటి అందరికి కూడా ఈసారి కూడా పోయినసారి చెప్పినటువంటి ఎక్కడా కూడా తగ్గకుండా ఈసారి కూడా గుర్రాల మీద ఉట్టిని ఊరేగించి నాలుగవ రోజు సాయంత్రం 4 గంటలకి ఉట్టి కార్యక్రమం కూడా ఉంటుందని తెలియజేస్తూ, ఇక చివరి రోజు ఐదవ రోజు 31/8/2025 ఆదివారం ఉదయం 8 గంటలకు పూజ, 6:30కి విశేష పూజ అలంకరణ చేసి 30, 10 కాదు 20 కాదు 30 కళా బృందాలతో, 30 కళా బృందాలతో నెల్లూరు నగర పురవీధుల్లో వినాయకుని నిమజ్జన కార్యక్రమం 31వ తేదీ అనగా.
సంవత్సరం మేము ఈసారి నమూనాగా తీసుకొని, దాదాపు ఒక నమూనాగా తీసుకొని నెల్లూరులో పెట్టడం జరుగుతుంది. ఆర్థికంగా కానీ వ్యాపార పరంగా కానీ ఏ రకంగా అభివృద్ధి చెందాము అనేది నెల్లూరు వాసులందరికీ తెలిసిందే. ఇప్పుడు మేమే మా జీవితాలను పూర్తిగా గణనాథుడు మారాడని మేము నమ్ముతున్నాం. మేము మారిన విషయం మీరందరూ చూస్తున్నారు కాబట్టి దాన్ని తాయిత్తు కట్టపోయేది ముందు మేమే కట్టి మళ్ళీ కూడా ఈ సంవత్సరం కూడా మేము కోరికలు కోరుకుంటాం. పసుపు కొమ్ము కట్టుకుంటాం. పసుపు కొమ్ము కూడా భక్తులందరికీ ఉచితంగా అందించబడుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ మాకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ వెన్నుదన్నుగా మా వెన్నెనకే ఉంటున్న కోటంరెడ్డి సోదరులకి, కోటంరెడ్డి సిద్ధారెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.